ఇదిగో ఫ్రెండ్స్, మనకైతే దొరికింది ఇవేను. అంతకు మించి అయితే మనకి ఏ కాయలు దొరకలేదు. బ్యాడ్ లక్ ఫ్రెండ్స్ మనకి అయితే ఈరోజు. చూడండి, ఎక్కువే దొరకలేదు. ఈ కవర్ ఈ కవర్కి అయితే కొన్ని అయితే వచ్చాయి. చూడండి కాయలు ఎలా ఉన్నాయి. ఏ ఫ్రెండ్స్, కాయ అయితే మటుకు బాగుంది కానీ కాకపోతే కొంచెం అయితే ఒకరుగా ఉంది. Hi friends, welcome to the village Telugu Volgs. ఈరోజు మేము మా ఫ్రెండ్స్ అయితే వచ్చామండి. ఆ కాపు అయితే స్టార్ట్ అయిందని చెప్పారు, అందుకని వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, చెట్టు కనిపిస్తుంది మీకు. చెట్టుకి అయితే చిన్న చిన్న కాయలు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అన్నీ ఓన్లీ చిన్న కాయలు అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇవే అయితే కాయలు. ఇంకా కాయలు అయితే పండలేదు, కాపు ఇంకా బాగా రానిట్లేదు. నా ఫ్రెండ్ అయితే అక్కడ కాయలు వేస్తుంది పక్కన ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక దగ్గరికి అయితే వచ్చాము. అక్కడైతే మాకు కొన్ని కాయలు దొరికినాయి చూడండి. ఇవైతే కింద పడినాయి, కింద పడిన కాయలు వేరే మేము. అండ్ ఫ్రెండ్స్, మీకు ఇంకా చూపిస్తాను కాయలు. ఇగో ఫ్రెండ్స్, అయితే కొన్ని కాయలు ఉన్నాయి. ఈ చెట్టుకి మాత్రం అయితే పళ్ళు ఉన్నాయి ఓన్లీ. ఇంకా మేము లోపలికి వెళ్ళలేదు. లోపలికి వెళ్తే ఇంకా మన కాయలు దొరుకుతాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవే దొరికినాయి. ఇదేంది అనుకుంటున్నారా? కాయలు అయితే గుట్ల గుట్టలు కొంటే కవర్లు తీసుకొచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడైతే మాకు ప్రస్తుతానికి అన్ని పిందులు అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక చెట్టు ఉంది కదా, సేమ్ చూసిన చెట్టు లాగైతే ఉంటుంది. కాకపోతే ఇవి రేగలు కాదండి. చూడండి ఫ్రెండ్స్, ఇగో కాయలు చూస్తారు కదా, రేగలు అయితే కాదు, చెట్టు మటుకు రేగ చెట్టు పోలినట్టు చెట్టు లాగా ఉంటుంది. ఈ కాయ మనం తినకూడదు ఫ్రెండ్స్. మనం అయితే ఈ అడవులు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఏమో చెప్పడం పాములు తగలచ్చు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే కాయలకు వచ్చినప్పుడు ఒక దగ్గర అయితే చిన్న బావి అయితే కనిపించింది, మెట్లు ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఏ కాలం దవ్వలు అయితే మనకైతే తెలీదు.
హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే చూస్తున్నాం కదా, దీన్ని దిగుడు బావి అంటారు. పూర్వం దీన్ని పెద్దవాళ్ళు అయితే చేశారు. ఇక్కడ నుంచి అయితే నీళ్లు వాడకంగా ఉండేది. ఇక్కడ నుంచి పొలాలకి వాటికి వాడుకునే వాళ్ళంట. ఇక్కడ పక్కన వాళ్ళు అయితే చెప్పారు. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్.
చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలండి. మెట్లయితే ఉన్నాయి, వాటర్ అయితే కొద్దిగా ఉన్నాయి.
ఇప్పుడైతే ఈ బావి అయితే పాడుబడినట్టుంది. పూర్వం అయితే వీటిని బాగా వినియోగించే వాళ్ళని చెప్పారు. అవే మీకు మేము చూపిస్తున్నాము, చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, పాముల కుసాలు కూడా ఉన్నాయి,
Danger place.
పాములు అయితే ఉన్నట్టున్నాయి. మనమైతే అక్కడ ఉండేవండి, అక్కడి నుంచి అయితే మళ్ళీ వేరే దగ్గరకు వచ్చాము. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, వెనకాల పోతున్నాడు ఒక అబ్బాయి. ఇప్పుడు దాకా వాడేనండి వీడియో తీసింది. వాడిని కనిపించరా నువ్వంటే నాకు సిగ్గు మామ, నాకు కొంచెం భయంగా ఉంది, నాకు అందుకు కనిపించను చెప్పాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అడుగు చూడండి ఎంత దట్టంగా ఉందో. ఎటు చూసినా ముళ్ళ చెట్లు. ఒరే పరిక్క బిరుక్కుండ్రా. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదే పరిక్కంప అంటే. దీని ముళ్ళులు చూడండి ఎలాగున్నాయో. మీకైతే బహుశా కనపడకపోవచ్చు. చూస్తున్నారు కదా, దీనికి ఉన్న కాయలు కూడా తింటారంట, మా ఫ్రెండ్ చెప్పాడు. ఎక్కడ చూసినా చిన్న చిన్న పిందులు ఉన్నాయి కానీ పెద్ద కాయలు అయితే లేవు. చూడండి ఫ్రెండ్స్, పంది కూడా దానికి వస్తారు కదా, కర్రలు తీసుకుని తీసుకుంటారు కర్రలు. చూడండి ఫ్రెండ్స్, చెట్లు అయితే ఉన్నాయి. ఈ మొత్తం చెట్లే మనకి. అడుగు చూడండి ఎలాగ ఉన్నాయో. పాములు ఉంటాయని చెప్పి జాగ్రత్తగా చూసుకుంటే అయితే మేము వెళ్తున్నాము. మనకైతే కాయలు అయితే దొరకలేదు. ఇక్కడ కావాలా ఒక చెట్టుకైతే ఉన్నాయి కాయలు. ఇంకా కొరవంతా అయితే మనకి పిందులే ఉన్నాయి. ఈ పక్క అయితే రావడం అసలు అనవసరం అసలుకి. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా చెట్టు, ఈ తీగ అండి, ఈ చిన్న తీగ అయితే ఉంటుంది. ఈ తీగకున్న వేర్లేనండి మనకి, మనం తాగుతాం కదా సుగంధ వాటర్, వాటిలో అయితే వాటిని ఎండబెట్టి పొడి చేసే ఆ వాటర్ అయితే గడుపుతారు.
వెళ్ళిపోతాం.
ఇదేనండి ఆ తీగ. ఈ తీగ వేర్లేనండి మనకైతే స్మెల్ సేమ్ అలాగే వస్తాయి. ఇదిగోనండి, ఇదేనండి స్మెల్ అయితే కొంచెం అటు ఇటుగా సుగంధ వాటర్ టైప్లోనే ఉంటుంది.
అడవిలో దొరికే అరుదైన మొక్క అండి.
చెప్ చూస్తున్నారు ఫ్రెండ్స్ మీరు కాయలు చూడండి ఎంత చిన్నవి అయితే ఉన్నాయో. ఇంకా అయితే కాయలు అయితే పండలేదు, అవి పండేదానికి ఇంకా వన్ మంత్ అయితే పట్టచ్చు. చూడండి అన్ని పిందులేనండి. కొన్ని చెట్లకైతే అసలుకి ఇంకా అసలు ఏమీ రాలేదు. చూడండి ఫ్రెండ్స్ ఎంత చిన్నగా అయితే ఉన్నాయి కాయలు. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక తీగ, ఈ తీగనేమైతే నాకైతే ఐడియా లేదు. ఇదిగో ఇదేనండి, ఈ తీగనేమైతే నాకు తెలీదు. దీన్ని అయితే పచ్చడి వేసుకొని పచ్చడి తొక్కుని తింటారని మా నాన్నమ్మ అయితే చెప్పింది. ఇదిగోండి ఈ తీగ, పచ్చిమిరపకాయలు కానీ ఎనిమిరపకాయలు వేసుకొని అయితే పచ్చడి తొక్కుని తింటారంట. ఈ తీగనేమైతే నాకైతే తెలియదండి. ఈ తీగని ఇంటికి దగ్గర మనం ఇంట్లోకి వెళ్తాం కదా వాకిలి, వాకిలి దగ్గర అయితే దిష్టి కోసం అని చెప్పి అక్కడైతే నాటుతారంట. అక్కడైతే చాలా మంది పెంచుతూ ఉంటారు, మీరు చూసే ఉంటారు ఆ చెట్లని. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ కూడా వెతుకుతా ఉన్నారు కాయలు నాతో పాటు. కాయలు అయితే అసలుకి మనకైతే ఈరోజు దొరకలేదు. మనం ఈరోజు రావడం వృధా అనుకుంటా ఇక్కడికి. ఇక్కడ కూడా మనకి చిన్న గూడు చూస్తున్నారు, కాకపోతే ఆ గూట్లో ఏమీ లేదు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే అది మొత్తం తిరిగాము, మనం ఎక్కడైతే కాయలు దొరకలేదు. ఈ చెట్టుకైతే కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. మనం పోదాము. మళ్ళీ ఆ వీడియోలు గుచ్చు గుచ్చు వస్తాడు. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మనం కోసింది. ఇవి అసలు ఈ కవర్ కోసారు చూడాలా. ఒక తిని చూద్దాం. కాయ అయితే బాగుంది ఫ్రెండ్స్, కాకపోతే కొంచెం చేదుగా ఉంది, ఒకరా ఉంది కాయ. అది లాస్ట్కి అయితే నేనైతే చెట్టు ఎక్కలేదు, మనం తీసారు కదా కెమెరామెన్, ఆ అబ్బాయి చెట్టు ఎక్కుతున్నాడు. ఆ అబ్బాయి నేమ్ వచ్చి అల్లాబక్షు అండి. ఆకలి ఎక్కువ అండి ఆ అబ్బాయికి. ఆ చెట్టు ఎక్కి కాయలైనా మనకి ఇస్తాడో ఇవ్వడో తెలియదు కానీ మొత్తానికి చెట్టు ఎక్కుతున్నాడు. మనం రావడమే అన్ సీజన్లో వచ్చాము, ఇప్పుడే సీజన్ అయితే స్టార్ట్ అవుతుందంట. ఏ చెట్టుకి చూసినా అంతా పిండికాయలు ఉన్నాయి కానీ పండుగ అయితే లేవు. కనపడక కనపడక ఒక చెట్టు అయితే కనపడింది, దానికైతే కాయలు అయితే ఉన్నాయి పండుకాయలు. ఆ పండుకాయలు చెట్టు ఎక్కిన అబ్బాయికి సాగుతాయో సాగో తెలియదండి. నువ్వు జాగ్రత్త అయినవా, కోసకమ్మ కూర్చున్నావు.
చెట్టు పైన ఉన్నాడు కాబట్టి ఫోన్ వస్తుంది. ఎట్ట మాట్లాడుతా ఫోన్ ఇప్పుడు? చెట్టు ఒప్పంక మామ, కాయ ఇట్టు క్యాచ్ పట్టుకుంటాం. ఒక కాయ జేబులో వేసుకుంటావా? వెళ్ళేవాడు కవర్ తీసుకుపోవచ్చు కదరా. ఓ అబ్బా అత్త నీకే ఇప్పుడు ఎవరు కోసుకునే వాళ్ళకి నాకైతే ఇవ్వవు.
I am prepared plan రా.
చూడండి ఫ్రెండ్స్, స్వార్థపరుడు కవర్ నా దగ్గర ఉంటే తీసుకుపోయి వాడి దగ్గర ఒక కవర్ నా కవర్లో తీసుకుంటున్నాడు. నాకైతే ఒక కాయ కూడా ఇవ్వడంట. ఇదిగో ఫ్రెండ్స్, మనకైతే దొరికింది ఇవేను. బ్యాడ్ లక్ ఫ్రెండ్స్ మనకి అయితే ఈరోజు. చూడండి ఎక్కువే దొరకలేదు. ఈ కవర్ ఈ కవర్కి అయితే కొన్ని అయితే వచ్చాయి. చూడండి కాయలు ఎలా ఉన్నాయి. ఏ ఫ్రెండ్స్, కాయ అయితే మటుకు బాగుంది కానీ కాకపోతే కొంచెం అయితే ఒకరుగా ఉంది.
అది మనోడు అది మనోడు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఫ్రెండ్స్ మేము ముగ్గురం కలిసి ఈరోజు అడవికి అయితే వచ్చాం నేరేడుకాయల కోసంగా. కాకపోతే ఎంత ప్రయత్నించాం, కాకపోతే మీకు ఎన్నో చూపించాలనుకున్నాం. కాకపోతే ఇక్కడికి సీజన్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మాకైతే మా ఫ్రెండ్ ఒకరు ఆట పట్టించేదానికి చెప్పారు అనుకుంటాను, సీజన్ స్టార్ట్ అయిందని చెప్పారు, అందుకని వచ్చాము. మీకు కూడా చూపించాలని ఆశతో వచ్చాము. కాకపోతే మాకు దొరికింది ఇవేను. చూడండి. Okay friends, bye bye friends.
Okay friends, bye friends. ఉంటా మరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.